అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మా సుగుణ, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మనం చూస్తున్నాం tirumala laddu prasadamlo కల్తీ జరుగుతుందని. అయితే తిరుమల లడ్డూల్లో ఉపయోగించే నెయ్యి నాణ్యత లేదని చెప్పేసి ఈవో శ్యామల్ కుమార్ రావు కూడా గమనించానని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే గత ఐదు సంవత్సరాల బట్టి కూడా ఇలాంటి కల్తీతోనే ప్రసాదాలని సరఫరా చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఉన్న ఐదు సంవత్సరాలు కూడా అంటే ఇసుక, మాఫియా ఇలాంటి అన్నీ కాకుండా దేవుణ్ణి కూడా వదలకుండా, దేవుడు దగ్గర పెట్టే ప్రసాదాన్ని కూడా వదలకుండా ఇంతటి పాపానికి ఒడికట్టారు వాళ్ళు. దీనిపై మీరు ఏమంటారు అసలు?
ఇది మీరు అన్నట్టు తిరుపతి ఈ లడ్డు తయారీలోను, తర్వాత తిరుపతి కైంకర్య సేవలోను, నైవేద్యాల్లోనూ ఉపయోగించే నెయ్యి ఏదో కల్తీ అవటం కాదు, తీవ్రమైన అపచారం జరిగింది అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ప్రజల్లోనూ, హిందూ సమాజంలోని వివిధ సంస్థల వాళ్ళలోనూ తీవ్ర ఆవేదనని, ఆందోళనని కలిగిస్తున్నాయి. అది రోజు రోజుకి చిలికి చిలికి గాలివాన్లాగా ఇప్పుడు జాతీయ స్థాయి ఇష్యూగా మారింది. వాళ్ళందరూ కూడా వివిధ రాజ్యాంగ వ్యవస్థల మీద, తర్వాత హోమ్ మినిస్ట్రీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద, లేకపోతే ఇతర ఆధ్యాత్మిక వ్యవస్థల మీద కూడా తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. హిందూ సంఘాలన్నీ కదిలి దీన్ని ఖండించాలి, దీని మీద ఉద్యమించాలి, దీనికి బాధ్యులైన వ్యక్తుల మీద, వ్యవస్థల మీద చర్య తీసుకోవాలి అనేది. ఇది ఊహించని మలుపులు తిరిగింది. తిరగటంలో కూడా ఇలా అలా కాదు, ఇక ఇది మనకి తిరిగి ప్రజల్లో ఒక శాంతత రావాలంటే కూడా కొంత టైం పడుతుంది. దీని మీద చర్యలు తీసుకోవటానికి కూడా ఎవరు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది కూడా అర్థం కావటం లేదు. తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే కొనసాగుతుందని కూడా రమణ దీక్షితులు లాంటి పూర్వ మాజీ ప్రధాన అర్చకుడు ఆయన, అంటే వాళ్ళ కుటుంబం కొన్ని తరాలుగా శ్రీవారి సేవలో ఉన్న కుటుంబం, ఆయన కూడా ఒప్పుకున్నాడు, జరిగిన మాట వాస్తవం, నేను కూడా చింతిస్తున్నాను, నాకు కూడా వేదన కలుగుతుంది ఇలా ఎందుకు జరిగింది అనేది. దీన్ని నీ నియంత్రించే వ్యవస్థలు లేకపోవటం అనేది చాలా దురదృష్టం. నన్ను కూడా వేధిస్తున్నారు. ఆ వేధింపులు తట్టుకోలేక నే కోర్టుల చుట్టూతా తిరగటమే నాకు సరిపోయింది. నే కొన్ని లోపాలని టీటీడీ దృష్టికి తీసుకొచ్చినా వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదని చెప్పాడు. ఇప్పుడు అమిత్ షా గారి దృష్టికి కూడా చాలామంది ఫిర్యాదులు చేశారు, ఆయన దృష్టికి కూడా వచ్చింది. ఇప్పుడు అయోధ్య ప్రధాన రామాలయం ప్రధాన అర్చకులు సత్యేంద్ర దాస్ గారు కూడా దీని మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాడు. గతంలో ఆ రామ విగ్రహ ఆవిష్కరణ టైంలో కూడా టీటీడీ కూడా ఒక లక్ష లడ్డూలు పంపింది. ఇక్కడ మా భక్తులు కూడా తిన్నారు. అందులో ఏవో చిన్న చిన్న కల్తీలు కాదు, పశు జంతువులకు సంబంధించినటువంటి ఫ్యాట్ కలిసిందనే రిపోర్ట్ రావటం మమ్మల్ని అందరినీ కూడా విస్మయానికి ఒక రకంగా మేము నిశ్చేష్టులు అయిపోయాము. తీవ్రమైన అపచారం జరిగింది. అందులో టీటీడీ దేవస్థానం అనేది, బాలాజీ శ్రీవారు అనేది హిందూ మతంలోనే అత్యంత కీలకమైన దేవుడైన, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉండే భక్తులందరూ కూడా శ్రీవారి ప్రసాదం కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తారు. అది దొరికితేనే మహాప్రసాదం అనుకుంటారు. మరి ఇంత అపచారం జరగటం అనేది ఇప్పుడు చిలుకూరు రంగరాజన్, డాక్టర్ రంగరాజన్, ఆయన కూడా పెద్ద ఆధ్యాత్మికవేత్త, ఆమె కానీ, తర్వాత ఇప్పుడు భారతీయ సచివాణి గారు, ఆమె కూడా విశ్వ హిందూ పరిషత్తు వీటితో, తర్వాత జి పుల్లారెడ్డి గారితో కూడా అనుబంధం ఉన్న వ్యక్తి, ఆమె కూడా చాలా విస్మయం వ్యక్తం చేయటమే కాకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం కూడానని. అలాగే వినీత్ జిందాల్ అనే ఉత్తర భారతదేశానికి చెందిన ఒక ప్రముఖ లాయర్ కూడా అమిత్ షా గారికి దృష్టికి తీసుకొచ్చి దీని మీద కేంద్రం కూడా విచారణ సంఘాలు నెలకొల్పమన్నారు. ఇది ఇట్లా ఉండగా హిందూ సంఘాలన్నింటికి ప్రపంచవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ తీసుకొస్తున్నాయి, ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఇది చాలా తీవ్రమైన అంశం. ఒక హిందూ మతం మీద జరిగిన దాడిగాను దాడిగా తీసుకోవాలి, అంత జాగ్రత్తగా దీని మీద విచారణ జరపాలి. ఇది ఎందుకు ఇలాంటి పనులు జరుగుతున్నాయి, ఒక హిందూ మతాన్ని అవహేళన చేసేటట్టుగా. ఈవెన్ సిపిఐ నాయకుడు నారాయణ గారు కూడా గతంలో ఒకసారి ఆయన వెళ్ళాడు తిరుపతి కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు. ఆయనకు నిజానికి ఆయన హేతువాది, వామపక్ష నాయకులకి వామపక్షవాదులకి నమ్మకం ఉండదు, కానీ ఇంతమంది వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఏముందో చూడాలని ఆయన కూడా ఆ జిల్లా, ఆయన చిత్తూరు జిల్లా ఆయన వెళ్ళాడు. ఇవాళ ఆయన ఆయన అన్న మాట, దేవుణ్ణి కూడా రోడ్డుకు లాగారు కదరా అన్నాడు ఒక మాట. అంటే ఐదు సంవత్సరాల నుంచి మీరు అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, అన్ని వ్యవస్థల్ని దోసుకు తిన్నారు. అరే టీటీడీ లాంటి వ్యవస్థలో ఇచ్చే ప్రసాదాన్ని, అసలు నెయ్యి అనేది వైష్ణవాలయాల్లో మరీ శ్రీవారి ఆలయంలో అనేక సేవలకు ఉపయోగిస్తారు. దీపం వెలిగించే దగ్గర నుంచి, నైవేద్యం దగ్గర నుంచి, కం కైంకర్య సేవల దగ్గర నుంచి అన్ని ప్రసాదాల్లోనూ వాడతారు. తర్వాత లడ్డూలో కూడా ప్రధాన ముడి సరుకుగా వాడతారు. అలాంటి నెయ్యి ఇంత కల్తీ అవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు ఇవాళ ఈవో గారు శ్యామలరావు గారు ఇంతకుముందు మీరు ఇంటర్లో కూడా చెప్పారు, గతంలో అసలు కాంట్రాక్ట్ అవార్డు చేయటంలోనే తప్పు జరిగిందని చెప్పాడు. చెన్నై నుంచి వచ్చిన సంస్థ ద్వారా వచ్చిన నెయ్యి అలాగే ఉంది, యూపీ సంస్థ ద్వారా వచ్చిన, చెన్నై ఏమో దక్షిణ భారతదేశానికి చెందిన వ్యవస్థ సంస్థ ఒకటి, ఒకటి ఉత్తర భారతదేశంలో యూపీ నుంచి వచ్చింది, అక్కడ కూడా అదే వచ్చింది. అంటే టీటీడీ కళ్ళు మూసుకుని ఉంది, మనం ఏది సప్లై చేసినా ఏం మాట్లాడట్లేదు. ఇంకోటి ఏంటంటే అసలు ఇన్ని సంవత్సరాలు మాట్లాడకుండా ఉండటానికి ఈ వ్యవస్థలో ఉండే కీలకమైన అధికారులు కూడా లంచాలు ఇచ్చారనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. లేకపోతే అసలు పోర్టులో ఉండే ఒక మామూలు వంట బ్రాహ్మణుడు కూడా పట్టుకోగలుగుతాడు.
ఆ నెయ్యి వాళ్ళు స్మెల్ చూడగానే, ఎందుకంటే వాళ్ళు అసలు చేత్తో పట్టుకుంటేనే ఒరిజినల్ నెయ్యి ఎలా ఉంటుంది, కల్తీ నెయ్యి ఎలా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అందులో పుట్టి పెరిగిన వాళ్ళు, ప్రతిరోజు ఆ నేతితో కొన్ని తరాలుగా వాళ్ళ కుటుంబీకులు ఆ శ్రీవారి పోర్టులో పనిచేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ఆయన కూడా అన్నాడు ఆ మాట. ఇప్పుడు పోర్టులో సిబ్బంది కూడా చెబుతున్నారు, గతంలో భయానికి వాళ్ళు నోరు విప్పలేదు, ఎందుకంటే ఇది పై స్థాయిలో జరిగిన ఒక కుంభకోణం, ఇది మనం ఎందుకు బయట చెప్తే మన ఉద్యోగాల్లోంచి తీస్తారు, అందువల్ల వాళ్ళు సైలెంట్గా భరిస్తూ వచ్చారు మౌనంగా. ఇప్పుడు ఆయన కూడా చెప్పాడు, అసలు డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువ చేసే పరికరాలు కూడా ల్యాబ్కు సంబంధించిన పరికరాలు పడి ఉన్నాయి, కానీ వాటిని ఉపయోగించలేదు. అందువల్లే ఇక్కడ ఈ నాణ్యతని పరీక్షించే వ్యవస్థ అనేది టీటీడీలో లేదని కూడా ఆయన చెప్పాడు. అంటే టీటీడీకి తనకు వచ్చే ముడి పదార్థాలని ఎప్పటికప్పుడు ప్రతి అసైన్మెంట్ కూడా చెక్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు సపోజ్ ఒక ట్యాంకర్ వచ్చింది, ఒక ఇరవై టన్నుల నెయ్యి తీసుకుని ఆ ఒకటి రెండు శాంపుల్స్ తీస్తారు ఆ ట్యాంకర్లో నుంచి, తీసి ఇన్స్టెంట్గా అలా ట్యాంకర్ని అక్కడ నిలబెట్టే అన్లోడ్ చేయరు. ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత ప్యూరిటీ ఉంటేనే అన్లోడ్ చేసుకుంటారు పోర్టులోకి. లేదనుకోండి అందులో కల్తీ ఉంటే ప్రతిరోజు చేసే సంస్థ పంపినప్పటికీ కూడా ఆ ప్రత్యేకంగా ఆ ట్యాంకర్లో స్వచ్ఛత లేదంటే వెనక్కి పంపేస్తారు మీరు అన్నట్టు. కానీ మరి ఇన్ని సంవత్సరాల నుంచి మౌనంగా జరుగుతుంది అంటే నెయ్యి మళ్ళీ అందులో ఇంకోటి ఇంకోటి అంటే వేరే మాట
దీని వెనక వీళ్ళందరూ కుట్ర ఉంది.
ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది ఆ వ్యవస్థలో పనిచేసే వాళ్ళు స్మెల్ చూసి కూడా చెప్పేస్తారు, ఇంత ల్యాబుల్లో కూడా పరీక్షించక్కర్లా.
అంటే వాళ్ళందరూ ఏమో వాళ్ళ పైన ఉన్న వాళ్ళకి భయపడ్డారు.
ఎందుకంటే పై వాళ్ళ ప్రమేయం లేకుండా ఈ కుంభకోణం జరగదనేది వాళ్ళకి తెలుసు. అందువల్ల వాళ్ళు మౌనంగా భరిస్తూ వచ్చారు. వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగులు. అంతెందుకు ఇప్పుడు ఈయన రమణ దీక్షితులు గారు చాలా ప్రముఖమైన వ్యక్తి, ఆయన కూడా టీటీడీ వాళ్ళు పెట్టిన హెరాస్మెంట్కి తట్టుకోలేక ఇవాళకి కూడా కోర్టుల చుట్టూతా తిరుగుతున్నాను. చంద్ర ఆయన కూడా ఒకప్పుడు జగన్ గారికి సన్నిహితుడే, జగన్ గారికి పల్లకి మోశాడు. కానీ జగన్ గారు అందరినీ తన్నినట్టే ఈయన్ని కూడా తన్నాడు. ఇప్పుడు ఈయన కూడా సూపులో పడ్డాడు. ఇవాళ నా మీద ఉన్న కేసులు కూడా తీసేయమని కూడా ఆయన అడుగుతున్నాడు. ఈ పరిస్థితి ఎట్లాంటి పరిస్థితికి వచ్చిందంటే ఇవాళ టీటీడీ వాళ్ళు కూడా ఒక నలుగురు సంఘం డాక్టర్లతో ఒక కమిటీ వేశారు. ఇది ఇట్లా ఉండగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు తన వాళ్ళ మీద జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ప్రపంచ స్థాయి వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక కుట్రతో చేశారు ఈ పని అనే ఒక అప్రదిష్ట వచ్చేటప్పటికి అసలు ఇది ఎట్లా బయటపడాలనే ఉద్దేశం మీద వాళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. మీరు ఏదన్నా హైకోర్టు జడ్జితో కానీ లేకపోతే ఒక కమిటీని కానీ వేసి విచారించండి, రాజకీయంగా మమ్మల్ని అప్రదిష్ట పాలు చేయడానికి తెలుగుదేశం వాళ్ళు ఈ ఆరోపణ చేస్తున్నారు, కల్తీ చేశారని, దీని మీద మీరు ఎంక్వైరీ చేయమని వాళ్ళు వేశారు. అయితే ఇప్పుడు వెంటనే దీని మీద విచారణ చేయలేము, నెక్స్ట్ బుధవారానికి వాయిదా వేశారు. అంటే వాళ్ళు ఎట్లాగో శనివారం, ఆదివారం హాలిడే, ఒక మళ్ళీ రేపు వచ్చే బుధవారం నాడు కోర్టులో విచారణకు వస్తుంది. ఒకవేళ కనుక ఈ ఇప్పుడు అప్పటికి ఇంకా కూడా జాతీయ స్థాయిలో ఈ అంశం యొక్క తీవ్రత అర్థమవుతుంది కాబట్టి నేను అనుకోవటం ప్రభుత్వం హైకోర్టు వారు కూడా ముందుకొచ్చి ఏదో ఒక పరిష్కార మార్గం చూపిస్తారు. వాళ్ళు కూడా ఎవరన్నా ఎక్స్పర్ట్ కమిటీ వేస్తారు, ఈ న్యూట్రిషన్కి సంబంధించి ఆహార పదార్థాలకు సంబంధించిన నిపుణుల కమిటీ వేసి వాళ్ళతో కూడా టెస్ట్ చేయించి, ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ని, అది ప్రభుత్వ రంగ సంస్థ గుజరాత్లో ఉంది ఆ ల్యాబొరేటరీ, ఆ ల్యాబొరేటరీ ఫలితాలను ఎవరు కూడా ప్రశ్నించలేము. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి అంత విశ్వసనీయత లేని ఎవడో తెచ్చిన ఒక పిచ్చి కాగితం పట్టుకుని ఆయన విమర్శించాలని కూడా చెప్పలా. ఇప్పటి నుంచి అయినా సరే అన్నప్రసాదాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా శ్రీవారికి సంబంధించిన వీటిల్లో నాణ్యత పాటించండి, ఇలాంటి కల్తీలను అరికట్టండి అని చెప్పాడు తప్ప ఎవరిని కూడా నిందించలా. కాకపోతే ఇది హిందూ మనోభావాలు దెబ్బతిని ఈవెన్ షర్మిల గారు కూడా చెప్పింది, ఆమె క్రైస్తవ మతస్థురాలైనా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనా కూడా ఏ మతస్థుల మనోభావాలు దెబ్బతీయటమైనా తప్పు తప్పే, దీని మీద కఠినమైన చర్యలు తీసుకోమని ఆమె కూడా చెప్పింది.
అవును,
ఇప్పుడు యూనివర్సల్గా ఎన్ని మతాలు ఎవరై ఉన్నా నైతిక విలువలకు సంబంధించినంత వరకు ఎవరైనా ఉన్నతంగానే మాట్లాడతారు. క్రిస్టియన్స్కి సంబంధించిన వాటిల్లో ఏదన్నా అపచారం జరిగితే ఎవరు ఒప్పుకోరు, అందులో హిందూ సమాజం అసలు ఒప్పుకోదు. ఇప్పుడు అన్ని మతాల సమ్మిళితంగా ఉండే భారతదేశంలో హిందూ మతం ఇంత పెద్ద ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా మైనార్టీలుగా ఉన్న అన్ని మతాలని కూడా కలుపుకెళ్ళటం అనేది మొదటి నుంచి ఉంది. తర్వాత ఏదన్నా చిన్న చిన్న ఇష్యూలు, ఇప్పుడు వేరే పామ్ ఆయిల్ కలిపారు ఇంకోటో ఇంకోటి అంటే పెద్ద ఇష్యూ కాదు, అవన్నీ వెజిటబుల్ ఆయిల్సే, సరే కకృతి పడ్డారు వ్యాపారం కోసమని. కానీ జంతువులకు సంబంధించిన కొవ్వు నుంచి తీసిన నూనె దాన్ని నెయ్యిలో కలిపి వాటిని దేవస్థానం వీటిల్లో వాడారని అంటే చాలా అన్నిట్లో వాడారమ్మా.
నైవేద్యంలో కూడా అదే నెయ్యి
ఎక్కడ నెయ్యి అనేది వైష్ణవాలయంలో శ్రీవారి ఆలయంలో ప్రతి అంగుళం అడుగడుగున వాడే పదార్థం, అది మొత్తం కల్తీ జరిగింది. వచ్చిన సోర్సే కల్తీదైనప్పుడు ఎవరేం చేస్తారు? అది వీళ్ళు కలిపారా అని అంటే వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే విశ్వసనీయత లేని సంస్థలకు ఇవ్వటం. అందులోనూ ఇదేం వ్యాపార సంస్థ కాదు, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు అంతకుముందు సప్లై చేస్తున్నారు. అలాంటి ప్రభుత్వ రంగ సంస్థ వాళ్ళు అట్లాంటి కల్తీ చేయరు కదా, వాళ్ళకి అవసరం కూడా లేదు. ప్యూరిటీగా తీసుకొచ్చిందే ఇస్తారు. అలాంటిది వాళ్ళు బయట వాళ్ళకే అమ్మరు. ఇప్పుడు విజయ డైరీలో కానీ ఎవరు కూడా కల్తీ అని చెప్పమనండి చెప్పలేరు. వాళ్ళు రూపాయి ఎక్కువ తీసుకుంటారు తప్ప, నష్టం వచ్చినా భరిస్తారే తప్ప, లేకపోతే ఆ ప్రోడక్ట్ని ఆపేసుకుంటారు. కానీ కల్తీ చేసి మాత్రం అమ్మరు. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలకు అవసరమే ఉంది ప్రజల దీంతో. అందులో ఇక్కడ హిందూ ప్రజల మనోభావాలకి దైవానికి సంబంధించిన ఆధ్యాత్మిక అంశం ఇమిడి ఉంది ఇక్కడ. కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వ రంగ సంస్థలు అయితే ఇచ్చేసి ఉండే కాదు. వాళ్ళు మరి పెద్దలు టీటీడీలో ఇంత అనుభవం ఉండి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి మూడు వందల ఇరవై రూపాయలు కక్కుర్తిపడి ఇంత అపచారం చేసినందుకు ఖచ్చితంగా వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. కాదు అని తప్పించుకోవటానికి వీలే లేదు. వాళ్ళే అడుగుతున్నారు కదా వేయమని, వేస్తారు, వేసినాడు దానికి ఖచ్చితంగా బయటకు వస్తుంది, నిజాలు బయటకు వస్తాయి.
నమస్కారం.
Thank you అమ్మా సుగుణ, మన వీక్షకులు కూడా.